అమర్నాథ్, బద్రీనాథ్, కేదార్నాథ్ లాగా ప్రకృతిలో లీనమై స్వామి ఉత్తరాయణంలో మాత్రమే దర్శనమిస్తున్నాడు.
ఇక్కడ కేవలం మూడు నెలలు మాత్రమే గుడి బయట ఉన్నాము. చాలా బాగుంది దర్శనము.
ఇది ఓన్లీ ఎండాకాలం మాత్రమే గుడి తేలుతుంది. మిగతా వర్షాకాలం, వానాకాలం మొత్తం కూడా మునిగే ఉంటుంది.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో పవిత్ర పుణ్యక్షేత్రం సంగమేశ్వరం ఆలయంలో ప్రస్తుతం మనం ఉన్నాము. అసలు దాదాపు ఎనిమిది నెలల పాటు ఆ నదిలో మునిగి ఉండి కేవలం మూడు నెలలు మాత్రమే ఆలయం ఆ భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. అయితే ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటి అని చెప్పి మనం ఆలయం యొక్క అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి స్వామి, అసలు ఆలయం యొక్క చరిత్ర ఏంటి? అసలు ఈ ఆలయం ఎన్ని రోజుల పాటు భక్తులకు దర్శనమిస్తుంది?
ఇది సప్తనదుల సంగమం. కృష్ణా, వేణి, తుంగా, భద్ర, మలాపహారిణి, భీమరథి, భవనాశిని అని ఏడు నదులు కలుస్తాయి. సప్తనద సప్తనదుల సంగమంలో ధర్మరాజుల వారిచే ప్రతిష్ఠింపబడిన వేపముద్దు లింగం, నిమ్మదారు లింగం సంగమేశ్వర స్వామి. భీముడు కాశీకి వెళ్ళి తెచ్చిన లింగాలు సిద్ధేశ్వరం, మల్లేశ్వరం, కపిలేశ్వరం, సోమేశ్వరం, సంగమేశ్వరం అని ఐదు క్షేత్రాలయ్యాయి. పూర్వం ధర్మరాజుల వారు పంచపాండవులు తమ అరణ్యవాసంలో ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు కృష్ణ పరమాత్ముడు వారితో ఈ సప్తనదుల సంగమంలో లింగాలను ప్రతిష్ఠించమని చెప్పడంతో, ధర్మరాజుల వారు భీముడిని కాశీకి వెళ్ళి తీసుకురమ్మని చెప్పడంతో భీముడు కాశీకి వెళ్ళి శివలింగాలు తీసుకొచ్చే సమయానికి ముహూర్త సమయం ఆసన్నమవుతుందని వేపముద్దును ప్రతిష్ఠిస్తారు. ఇక్కడ విశ్వామిత్రుడు తపస్సు చేసుకున్న గుహ, గాయత్రి అమ్మవారు ప్రత్యక్షమైన గోపాద ముద్రిక, వశిష్ఠుల వారు పూజించిన నరసింహస్వామి, ఉత్తరాదిమఠ పీఠాధిపతులు సత్యనిధి స్వామి, భీమలింగం, భరద్వాజ మహర్షి పూజించిన ప్రదేశము, అలాగే అగస్త్యుడు పూజించిన ప్రదేశము, తర్వాత పంచపాండవులు వంటలు చేసుకున్న ప్రదేశము, ద్రౌపదీదేవి చీర ఆరేసుకున్న ప్రదేశము, బ్రహ్మదేవుడు యజ్ఞం చేసిన ప్రదేశము, ఇవన్నీ కూడా మనము మే నెలలో చూడవచ్చు. స్వామి శ్రీశైల జల విద్యుత్ ప్రాజెక్టులో నీటి ముంపుకు గురై దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు నీళ్లలో ఉండి రెండు వేల మూడవ సంవత్సరం బయటపడి రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అమర్నాథ్, బద్రీనాథ్, కేదార్నాథ్ లాగా ప్రకృతిలో లీనమై స్వామి ఉత్తరాయణంలో మాత్రమే దర్శనమిస్తున్నాడు. ఒక సంవత్సరం కార్తీక మాసంలో బయటపడుతుంది. ఇంకొకసారి ఉగాది ముందు కానీ, ఉగాది అయిన తర్వాత కానీ, శివరాత్రి ముందు కానీ, శివరాత్రి అయిన తర్వాత కానీ బయటపడుతూ రావడం మనం చూస్తూ ఉన్నాము. ఉత్తరాయణంలో మాత్రమే స్వామి దర్శనమిస్తాడు.
మరుజన్మ అనేది ఉండదు, ముక్తి కలుగుతుంది. ఇక్కడ కృష్ణా పుష్కరాలు, తుంగభద్రా పుష్కరాలు గవర్నమెంట్ అధికారికంగా చేస్తుంది. ఈ మే పదహైదవ తారీఖు నుంచి రెండు పుష్కర నదుల మధ్యలో సరస్వతి అంతర్వాహినిగా ఉండి సరస్వతి పుష్కరాలు జరుగుతాయి. ఏది ఏమైనప్పటికీ స్వామిని దర్శించుకున్న వాళ్లకు మరుజన్మ అనేది ఉండదు, ముక్తి కలుగుతుంది. అందరూ స్వామిని దర్శించండి, తరించండి.
నా పేరు కె ఐశ్వర్య. మేము గోలకుంట్ల నుంచి వచ్చామండి. ఇక్కడికి సంగమేశ్వరంకి వచ్చాము. ఇక్కడ కేవలం మూడు నెలలు మాత్రమే గుడి బయట ఉన్నాము. చాలా బాగుంది దర్శనము. దర్శనం చేసుకొని లింగంకి అభిషేకం చేసుకొని వచ్చాము.
సంవత్సరంలో కేవలం మూడు నెలలు మాత్రమే గుడి బయట ఉంటుంది. లింగం కాకుండా ఎక్కడైనా లింగ రూపంలో ఉండేది లింగం అయితే ఇక్కడ వేప వేప చెట్టే లింగము. ఇది చాలా విశేషమైనది. ఇక్కడ చాలా బాగుంది. అందరం వచ్చి దర్శనం చేసుకుని సంతోషంతో వెళ్ళిపోతున్నాం.
ఈ వేసవి సెలవుల్లోనే ఇక్కడ సింగోటం నరసింహస్వామిని దర్శించుకోవడానికి వచ్చినాం. ఆ సందర్భంగా మేము ఈ ప్రాంతానికి ఇట్లా చూడదలుచుకోలేదు, కానీ ఈ బోటు చేసి ఇక్కడి నుంచి ఈ దేవుణ్ణి దర్శించుకోవడానికి అవకాశం కల్పించారు. అట్లా ఇక్కడికి రాగానే ఎంతోమంది భక్తులు పరవశించిపోతుర్రు. మేము గిట్ట అందులోని చాలా అభినంద అభినంద అభినందిస్తున్నాం. నాలుగు వందల కిలోమీటర్ల నుంచి మనం వచ్చి ఇక్కడ సందర్శించుకోవడం చాలా సంతోషంగా ఉన్నది.
అయితే ఈ సంగమేశ్వరం అనేది యాక్చువల్గా మా అమ్మమ్మల ఊరు. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ దర్శించుకున్నందుకు. అయితే దీని నుంచి చాలా ఏళ్ళ నుంచి వింటున్నాము కానీ ఎప్పుడు కూడా రాలేదు. సో ఇక్కడ భీముడు శివలింగాన్ని ప్రతిష్ఠాపించినాడని చెప్పి ఒక మహిమ కలిగినటువంటి శివలింగం అని చెప్పి చాలామంది చెప్తుంటారు. కొన్ని ఏళ్ళ తర్వాత రావడం జరిగింది. అయితే ఇది ఓన్లీ ఎండాకాలం మాత్రమే గుడి తేలుతుంది, మిగతా వర్షాకాలం వానాకాలం మొత్తం కూడా మునిగే ఉంటుంది. ఎండాకాలం సమయంలో మాత్రమే దీని దర్శనం జరుగుతుంది.
చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ మా ఇంటి దేవుడు సింగోట నరసింహస్వామి temple, నరసింహస్వామి. కానీ చాలాసార్లు వచ్చినాం చూద్దామని చూద్దామని, కానీ ఎప్పుడు వీలు కాలేదు. ఫస్ట్ టైం రావడము. అసలు ఈ సంగమేశ్వర temple అంటే ఎంతో మహిమ, ఇది మన ధర్మరాజు ప్రతిష్ఠించిన లింగము అని చెప్పేసి ఎంతో మహిమ ఉందని చెప్పేసి చాలామంది చెప్తుంటే విన్నాము, అనుకున్నాం కానీ ఎప్పుడు రాలేదు.
పుణ్యం పుణ్యస్థలం.
చాలా సంతోషం ఉంది.
సప్తనదుల సంగమేశ్వరం ప్రాంతంలో వెలిసినటువంటి సంగమేశ్వర ఆలయంలో ప్రస్తుతం జనాలంతా కూడా భారీగా తరలి వస్తున్నారు. కేవలం మూడు నెలల పాటే స్వామివారి ఆ దర్శన భాగ్యం ఉండడంతో భక్తులంతా కూడా తెలుగు రాష్ట్రాలతో పాటు ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల నుంచి కూడా భారీగా తరలి వస్తున్నారు. అయితే ఏదైతే ఉమ్మడి కర్నూలు జిల్లా సప్తనది సంగమం సంగమేశ్వరం ప్రాంతంలో వెలిసిన ఈ సంగమేశ్వర స్వామి కేవలం మూడు నెలల పాటు మాత్రమే భక్తులకు దర్శనమిస్తుంటాడు. మిగతా ఎనిమిది నెలల పాటు కూడా ఆ శ్రీశైలం వెనుక జిల్లాలో మునిగి ఆలయం అంతా కూడా నీట మునిగి ఉంటుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అర్చకులు అయితే తెలుపుతా ఉన్నారు.